నవ్యాంధ్రను నిర్మిస్తామన్న జగన్ ప్రత్యేక హోదాను విస్మరించారని కాంగ్రెస్ ఏపీ అధ్యక్షురాలు వైఎస్ sharmila విమర్శించారు. అనంతపురంలో నిర్వహించిన కాంగ్రెస్ న్యాయ సాధన సభకు ఆ పార్టీ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే ముఖ్య అతిథిగా హాజరయ్యారు. వచ్చే ఎన్నికల్లో కాంగ్రెస్కు ఓటు వేసి గెలిపించాలని ప్రజలను కోరారు. అనంతరం షర్మిల మాట్లాడుతూ ఒక్క మాట కూడా నిలబెట్టుకుని జగన్ వైఎస్ రాజశేఖరరెడ్డి వారసుడు ఎలా అవుతారని ప్రశ్నించారు. అలాగే గతంలో మూడు వేల కిలోమీటర్ల పాదయాత్ర చేసి పార్టీని నిలబెట్టాను అన్నారు షర్మిల. అలాంటిది చెల్లినని చూడకుండా తనపై, తన భర్తపై వ్యక్తిగత దూషణలకు దిగుతున్నారని, డబ్బులు పెట్టి సోషల్ మీడియాలో దూషిస్తున్నారని, జగన్ మీరేం చేస్తున్నారో దేవుడు చూస్తున్నాడు అన్నారు షర్మిల. నేను వైఎస్ రాజశేఖరరెడ్డి బిడ్డని, రాష్ట్ర ప్రజలకు మేలు చేయటం కోసమే ఏపీ రాజకీయాల్లోకి అడుగు పెట్టానన్నారు షర్మిల. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక ఇందిరమ్మ అభయం కింద ఇంటింటికి మహిళల పేరు మీద ఐదు వేల ఆర్థిక సాయం అందజేస్తామని షర్మిల తెలిపారు.